Welcome to First Guru TV. Rakhi పండుగప్పుడు తప్పనిసరిగా కొన్ని పరిహారాలు మనం కనుక పాటించినట్లయితే అటు సోదరి ఆశీస్సులు, అంటే మనకు అక్క అయితే అక్క ఆశీస్సులు, చెల్లెలైతే చిన్నవారి మంచి మనసుతో కూడా మనకి మంచి జరుగుతుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మనకు తప్పనిసరిగా లభిస్తుంది అనేసి కూడా పెద్దలు చెప్తున్నారు. అయితే ఆ పరిహారాలు ఎటువంటి పరిహారాలు మనం పాటించాలి అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే మీలో ఎంతమందికి అక్క అంటే సొంత అక్క చెల్లెలు లేదా పిన్నమ్మ కూతురు పెద్దమ్మ కూతురు, మీలో అంటే మనలో చాలామందికి అక్కో లేదా చెల్లు ఎవరో ఒకరు ఉంటారు కదా, మీరు ఇప్పటి వరకు ఎన్నిసార్లు రాఖీ కట్టించుకున్నారు అనేది కూడా comment రూపంలో తెలియచేయండి. అలాగే రాఖీకి సంబంధించి మీరు మీ అక్కకో చెల్లుకో ఎటువంటి గిఫ్ట్ ఇచ్చారనే దానికి సంబంధించి కూడా comment రూపంలో తెలియచేయండి. ఇక మనం హిందూ పంచాంగం ప్రకారం కనుక చూసినట్లయితే ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి రోజున మనం రాఖీ పౌర్ణమి పండుగను కూడా జరుపుకుంటూ ఉంటాం. ఇటువంటి నేపథ్యంలో ఈ ఏడాది ఆగస్టు 19వ తేదీన 2024 సోమవారం నాడు కూడా ఈ పండుగ జరుపుకోనున్నాం. అయితే ఈ పవిత్రమైనటువంటి పర్వదినాన ప్రపంచవ్యాప్తంగా హిందువులందరూ కూడా తమ సోదరులకు రక్షా సూత్రాన్ని, బంధాన్ని అంటే సూత్రాన్ని కూడా అంటే దారాన్ని కూడా కడతారు. తమ సోదరుని క్షేమం విజయం ఆకాంక్షిస్తూ సోదరీమణులంతా కూడా రాఖీ కడుతూ ఉంటారు. తమకు అనునిత్యం అండగా ఉండాలని కూడా సోదరీమణులంతా కోరుకుంటూ ఉంటారు. అది అక్క కావచ్చు, చెల్లి కావచ్చు. ఇది చాలామందికి ఇక్కడ ఒక సందేహం ఉంటుంది, అక్క చెల్లేనా, అక్క చెల్లికి అన్నా తమ్ముళ్ళే కట్టాలా అని అనుకోవచ్చు. అంటే ఇది భార్య భర్తకు కట్టచ్చు, అలాగే అన్న చెల్లెలు కాకపోయినా ఎవరు ఎవరికైనా కట్టచ్చు. అంటే రక్ష కోసం, అంటే నీకు నేను రక్షగా ఉంటాను అని చెప్పడం కోసం. అయితే దీన్ని కేవలం ఒక సోదర భావంతో మాత్రమే కొలిచి ఆ రకంగా మాత్రమే ట్రీట్ చేస్తుంది. సరే, ఎవరి అభిప్రాయం వాళ్ళది, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తూ ఉంటారు కాబట్టి మీకు ఏమనిపించినా మీరు అలా చేసుకోండి. ఇది ఇలా ఉండగా శాస్త్రాల ప్రకారం శ్రావణ పౌర్ణమి అనేది కూడా లక్ష్మీదేవికి అత్యంత అంటే ఇష్టమైనటువంటి రోజుగా కూడా చెప్పబడింది. అందుకే ఈ పవిత్రమైనటువంటి రోజున కొన్ని రకాలైనటువంటి పరిహారాలు ఖచ్చితంగా మనం పాటించాలని చెప్తూ ఉంటారు. అలా చేయడం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పనిసరిగా లభిస్తుందనేసి కూడా చాలామంది విశ్వాసం నమ్ముతూ ఉంటారు కూడా. అయితే మరోవైపు కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఈ రాఖీ పండుగ పర్వదినాన గ్రహదోషాలు తొలగిపోయేందుకు కూడా కొన్ని పరిహారాలు కూడా పాటిస్తూ ఉంటారు. ఈ సందర్భంగా మనం రాఖీ పౌర్ణమి రోజు ఎలాంటి పరిహారాలు పాటించాలి, ఎలాంటి ఎవరిని ఆరాధించాలి, ప్రత్యేక ఫలితాలు ఏమొస్తాయి అనేది దానికి సంబంధించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తప్పనిసరిగా తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు అర్థమైపోతుంది. అయితే మన శాస్త్రాల ప్రకారం ఏమి చెప్తుంది రక్షాబంధనకు సంబంధించి అనేది కనుక మనం చూసినట్లయితే, ఈ రక్షాబంధన పండుగ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా తమ సోదరులు సోదరీమణులు ఆశీస్సులతో పాటు తల్లిదండ్రులు గురువులు ఆశీర్వాదం కూడా తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ లైఫ్లో ఖచ్చితంగా సక్సెస్ అనేది కూడా లభిస్తుంది. మీ మేధస్సు, బలం, సమాజంలో గౌరవం ఇలాంటివి కూడా పెరుగుతూ ఉంటాయని కూడా శాస్త్రాల్లో పేర్కొనబడింది. అంతేకాకుండా మీరు ఎలాంటి క్లిష్ట పరిస్థితులు అయినా ఉన్నా సరే, ఎదురైనా సరే వాటిని సులభంగా అధిగమించే సామర్థ్యం మీరు పొందుతారని కూడా చెప్తున్నారు. ప్రతి రంగంలో కూడా అసాధారణమైనటువంటి ప్రతిభను కూడా కనబరుస్తారని కూడా చెప్తూ ఉన్నారు. ఇక గ్రహాల దోషాల యొక్క నివారణ కోసం కూడా ఇప్పుడు అంటే ఈ రక్షాబంధన్ రోజు ఏం చేస్తారు అనేది కనుక మనం చూసినట్లయితే, మన జ్యోతిష్య శాస్త్ర ప్రకారం కనుక మనం చూసినట్లయితే ఈ రాఖీ పండుగ రోజున సోదర సోదరీమణులు అంటే చంద్రుడితో పాటు తన నవగ్రహాలకు కూడా ప్రత్యేకమైనటువంటి పూజలు కూడా చేయాలి. అలాగే ఈ గ్రహాలకు సంబంధించినటువంటి మంత్రాలు కూడా పఠించాలి. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో ఉన్నటువంటి గ్రహదోషాలన్నీ కూడా తొలగిపోతాయట. గ్రహాల యొక్క ప్రతికూల ప్రభావం నుంచి కూడా మీకు ఉపశమనం లభిస్తుంది. అంటే మీరు కొంత ఏదన్నా గ్రహదోష బాధలు ఏమన్నా కూడా కొంత తొలగిపోయి మీకు మంచి లభిస్తుంది, అంటే మంచి చేస్తుంది అనేసి కూడా చెప్తున్నారు. మీరు చేసే పనులు సకాలంలో పూర్తి అవ్వడానికి చాలా బలంగా ఉపయోగపడతాయని కూడా చెప్తున్నారు. ఇక ఇక్కడ ఈ రక్షాబంధన్ రోజున తప్పనిసరిగా పేదలకు మనం ఏం చేయాలి అనేది కనుక మనం చూసినట్లయితే, ఈ రాఖీ పర్ణం దినాన ప్రతి ఒక్కరు కూడా సోదరి సోదరీమణులు ఆహారం, మీ యొక్క సామర్థ్యం మేరకు కొంత సొమ్మును పేద ప్రజలకు దానం చేయాలి. ఇలా చేయడం వల్ల కూడా మీకు గొప్ప పుణ్యఫలం దక్కుతుంది. అంతేకాకుండా పవిత్రమైనటువంటి రోజున దాన ధర్మాలు చేయడం వల్ల కూడా మీరు త్వరలో ధనవంతులయ్యేటువంటి అవకాశం కూడా పెరుగుతుందని కూడా శాస్త్రాల్లో చెప్పబడింది. కాబట్టి దాన ధర్మాలు చేయండి. అలాగే ఇక్కడ బంధాలు బలపడేదానికి ఏం చేయాలి అనేది కనుక మనం చూసినట్లయితే, ఈ రక్షాబంధన్ అనేది దేవతలతో ముడిపడి ఉన్నందున ఈ పవిత్రమైనటువంటి రోజున బాలకృష్ణుడికి వంశ దేవతలకు రక్షాసూత్రాన్ని కడితే మీ కుటుంబ జీవితంలో అంటే మీ కుటుంబంలో సంతోషం, సంపద, ఐశ్వర్యం వంటివి కూడా సులభంగా పెరుగుతూ ఉంటాయని, అంతేకాకుండా కుటుంబ సభ్యుల మధ్య ఏదైనా విభేదాలు ఉన్నా ఆ విభేదాలు తొలగిపోయే బంధాలు మరింత బలపడతాయని కూడా చెప్పుకోవచ్చు. మీరు క్లిష్ట పరిస్థితిలో ఉన్నప్పుడు కుటుంబ సభ్యులు మద్దతు మీకు లభిస్తుంది. ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మానసికంగా మీరు ఒత్తిళ్ళు ఏదైనా ఎదురైనప్పుడు మీకు ధైర్యం చెప్తారు మీ కుటుంబీకులను కూడా చెప్పబడింది. దీంతో ఎలాంటి కష్టం ఎదురైనా మనకు వచ్చినా సరే మన ఫ్యామిలీ మనకు అండగా ఉన్నప్పుడు ఆ ధైర్యంతో ఏ పనినైనా, ఎంత కష్టమైనటువంటి పని అయినా మనం విజయం సాధిస్తామని కూడా చెప్పడం జరిగింది.
అయితే ఈ రాఖీ పౌర్ణమికి సంబంధించి లక్ష్మీనారాయణకి సంబంధించి కూడా శ్రీమన్నారాయణ అంటూ ఉండడం, లక్ష్మీనారాయణకు ఒక ప్రత్యేక పూజలు కూడా చేయాలట. అంటే శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి నాడు కాబట్టి రాఖీ పండుగను జరుపుకునే సందర్భంగా లక్ష్మీనారాయణకు ప్రత్యేకమైనటువంటి పూజలు కూడా చేయాలి. ఈ పూజ చేసే సమయంలో కనకధార స్తోత్రం కావచ్చు, విష్ణు సహస్రనామాలు కూడా పఠించాలి. ఇలా చేయడం వల్ల కూడా మీకు లక్ష్మీదేవి అలాగే శ్రీ మహావిష్ణు ఆశీస్సులు కూడా లభిస్తాయని కూడా చెప్తున్నారు పెద్దలు. ఈ కారణంగా మీ ఇంట్లో ఐశ్వర్యం కావచ్చు, శ్రేయస్సు కావచ్చు, అలాగే సంతోషం కావచ్చు, మీకు ఎల్లప్పుడూ ఆర్థిక ఇబ్బందులు కూడా అటువంటి సమస్యలు ఏమన్నా ఉన్నా కానీ తొలగిపోతాయని, మీ ఆదాయం కూడా పెరుగుతుందనేసి కూడా చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ రక్షాబంధన్ రోజున ఇవి మీరు చేసినట్లయితే, పాటించినట్లయితే తప్పనిసరిగా మీకు జీవితంలో లక్ష్మీదేవి అనుగ్రహం, ఆ శ్రీమన్నారాయణ అనుగ్రహం కూడా లభిస్తుందని కూడా చెప్పడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని comment రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.